Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా ఒక గ్రామంలో గోపాల్ వర్మ అనే ఒక భూస్వామి ఉండేవాడు. ఆయన చాలా మంచివాడు. ఎవరైనా సాయం కోసం వచ్చి అడిగితే లేదనకుండా సాయం చేసేవాడు. ఆయన భార్య వరలక్ష్మి. ఆమె కూడా భర్తకు తగ్గ భార్యే. అయ్యా, నా కూతురికి పెళ్లి కుదిరింది. ఒక పది రోజులలో పెళ్ళయ్యా. పెళ్లి ఖర్చులకని చెప్పి ఎప్పటినుంచో కాస్త డబ్బు దాస్తూనే ఉన్నా. తీరా చూస్తే ఆ డబ్బు సరిపోయేలాగా లేదయ్యా. కాస్త డబ్బు సాయం చేస్తారా అని అడిగాడు ఆ ఊరి రామయ్య. తప్పకుండా రామయ్య, ఇంతకీ నీకెంత కావాలి అని అడిగి రామయ్య అడిగినంత డబ్బు ఇచ్చాడు గోపాల్ వర్మ. ఇంతలో రామయ్య, నీ కూతురికి నా తరపు నుంచి ఈ చీరలు ఇవ్వు అని కొన్ని చీరలు తీసుకువచ్చి రామయ్యకి ఇచ్చింది వరలక్ష్మి. అలా భార్యాభర్తలు ఇద్దరూ అడిగిన వారికి లేదనకుండా సాయం చేస్తూ ఉండేవారు. వారికి ఒక్కగానొక్క కొడుకు ప్రతాప్ వర్మ. ప్రతాప్ వర్మ వైద్య విద్యను చదువుకుంటున్నాడు. మరి ఒక రెండు రోజులలో నగరం వెళ్లాల్సి ఉంది. ఇంతలో ఆ ఊరికి చెందిన కోటయ్య అక్కడికి వచ్చి, వర్మగారు, నా కొడుకు దేవదత్తుడికి వైద్యుడవ్వాలనే కోరిక బాగా ఉందయ్యా. చదువు కూడా బాగా చదువుతాడు అని వైద్య విద్యను చదివించే అంత స్తోమత నాకు లేదు. మీ అబ్బాయితో పాటు మా అబ్బాయిని కూడా చదివిస్తారా అని అడిగాడు కోటయ్య. అంత బాగా చదివే దేవదత్తుణ్ణి చదివించకుండా ఎలా ఉంటాను? రేపు మా అబ్బాయి నగరం వెళుతున్నాడు. మా అబ్బాయితో పాటు మీ అబ్బాయిని కూడా పంపించు. వాడికయ్యే ఖర్చు మొత్తం నేనే భరిస్తాలే అన్నాడు గోపాల్ వర్మ. అయ్యా వర్మగారు, మీకు చాలా ధన్యవాదాలు అని ధన్యవాదాలు తెలిపి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు కోటయ్య. నాన్నా, నాతో పాటు ఆ దేవదత్తుణ్ణి కూడా చదివించటం నాకు అస్సలు ఇష్టం లేదు అన్నాడు ప్రతాప్ వర్మ. ఎందుకు ఇష్టం లేదురా అని అడిగాడు తండ్రి. మన ఊరిలో నేనొక్కడే వైద్యుణ్ణి అవ్వాలి. అప్పుడు రోగులందరూ నా దగ్గరకే వస్తారు. అలా కాకుండా ఆ దేవదత్తుణ్ణి కూడా మీరు చదివించారనుకో, వాడు కూడా వైద్యుడవుతాడు. అప్పుడు కొంతమంది రోగులు అటు వెళితే నా సంపాదనంతా తగ్గిపోదు. అదీ కాక ఈరోజు నువ్వు పెట్టిన రూపాయి రేపు వాడు తిరిగి ఇస్తాడనుకుంటున్నావా? ఇలా అందరికీ దానం చేసుకుంటా పోతే రేపు నాకేమీ ఉండదు నాన్నా అన్నాడు ప్రతాప్ వర్మ. తప్పు నాయనా, అలా అనకూడదు. నిన్ను చదివిస్తుంది ఏదో నువ్వు సంపాదిస్తావని కాదు, నలుగురికి సేవ చేస్తావని. అయినా ఈరోజు సాయం చేస్తుంది రేపు వాడేదో వచ్చి ఇస్తాడని కాదు. అలా ఆశిస్తే అది దానం అవ్వదురా. ఇలాంటివన్నీ ఆలోచించకుండా వెళ్ళి బాగా చదువుకుని మంచి వైద్యుడివయ్యి నలుగురికి సేవ చెయ్యి అన్నాడు తండ్రి. ఇక తండ్రికి ఎదురు చెప్పలేక తనకి ఇష్టం లేకపోయినా సరే తనతో పాటు దేవదత్తుణ్ణి తీసుకుని నగరానికి బయలుదేరాడు ప్రతాప్ వర్మ. కొడుకు వైద్యుడయ్యి తిరిగి వచ్చేసరికి గోపాల్ వర్మ అడిగిన వారికి కాదనకుండా సాయం చేస్తూ ఉన్న ఆస్తినంతా కరగబెట్టేశాడు. ఇక తను ఉంటున్న ఇల్లు మాత్రమే మిగిలింది. అయ్యా, వైద్యశాల ఇంట్లో పెడతావా లేదంటే బయట ఎక్కడైనా గది తీసుకుని అక్కడ పెడతావా అని అడిగాడు తండ్రి. ఇక్కడ దేవదత్తుడు కూడా పెడతాడు కదా నాన్న, అందుకే నేను ఇక్కడ కాకుండా నగరంలో పెట్టుకుంటాను అన్నాడు ప్రతాప్ వర్మ. నగరంలోనా? సర్లే అయ్యా, ఇంతకీ అక్కడ మనం ఉండడానికి వైద్యశాల పెట్టుకోవడానికి సరిపోయే అంత ఇంటిని చూసుకున్నావా మరి? మనం ఎప్పుడు బయలుదేరదాం నగరానికి అని అడిగాడు గోపాల్ వర్మ. మనం కాదు నాన్న, నేనొక్కడినే రేపు వెళ్ళిపోతున్నాను. మీకు అసలు సంగతి తెలియదు కదూ. నగరంలో భూపతి వర్మ అనే ఒక వ్యాపారి ఉన్నాడు. ఆయనకి ఒక్కతే కూతురు. వాళ్ళ అమ్మాయిని పెళ్లి చేసుకుని ఇల్లరికం వెళితే ఆస్తి మొత్తం నాకే ఇస్తానన్నారు. వాళ్ళిల్లు చాలా పెద్దది, ఆ ఇంట్లోనే వైద్యశాల కూడా పెట్టేసుకుంటాను అని అసలు సంగతి చెప్పాడు ప్రతాప్ వర్మ. మరి మాకు కూడా నువ్వు ఒక్కడివే కదరా, నువ్వు వెళ్ళిపోతే మాకెవరూ ఉండరుగా అని అడిగింది తల్లి. కన్న కొడుకునైతే నేనొక్కడినేనేమో గాని మీకు ఊరందరూ బంధువులేగా, మీ ఆస్తినంతా వాళ్ళకే కదా దారపోసింది. అందులోనూ మీ కొడుకులాంటి దేవదత్తుడున్నాడు కదా, వాడిక్కడే ఉంటున్నాడుగా, వాడిలో చూసుకోండి నన్ను. అయినా రేపు మీకేదైనా అవసరమైనప్పుడు మాత్రం వీళ్ళెవ్వరూ మీకు సాయం చెయ్యరు, నేనే వచ్చి మీ అవసరాలను తీర్చాలి. అయినా నాకేమీ ఆస్తి మిగల్చలేదు అని తిట్టుకుంటూ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ప్రతాప్ వర్మ. అలా పెళ్లి చేసుకుని ఇల్లరికం వెళ్ళిపోయిన ప్రతాప్ వర్మ తల్లిదండ్రుల బాగోగులను పట్టించుకోవడం కూడా మానేశాడు. ఇక గోపాల్ వర్మకు వచ్చే ఆదాయం లేక ఇంటిని నడపటం కూడా కష్టంగా ఉంది. అయినా తను సాయం చేసిన వారిని ఎవ్వరినీ కూడా చేయిచాచి అడిగేవాడు కాదు. ఇలా ఉండగా ఒకరోజు ఉదయం, బాబాయ్ ఎలా ఉన్నారు అనుకుంటూ గోపాల్ వర్మ ఇంటికి వచ్చాడు దేవదత్తుడు. ఆ బాగానే ఉన్నాంరా, ఏంటి ఇలా వచ్చావు అని అడిగాడు గోపాల్ వర్మ. అది బాబాయ్, కొంచెం సాయం చేయాలి, నువ్వు కాస్త సాయం చేస్తావా అని అడిగాడు దేవదత్తుడు. నేను చేయగలిగిన సాయం అయితే తప్పకుండా చేస్తాన్రా, ఏంటో అడుగు అన్నాడు గోపాల్ వర్మ. అది బాబాయ్ అది అని కాస్త తటపటాయిస్తూ ఉండగా, ఏంటో అడగరా, నేను చేయగలిగిందైతే తప్పకుండా చేస్తాను అన్నాడు గోపాల్ వర్మ. నువ్వు చేయగలవు బాబాయ్, మీ పెరట్లో ఒక పెద్ద చెట్టుంది కదా, ఆ చెట్టు కాయలు కావాలి. వాటిని ఒక ముఖ్యమైన ఔషధం తయారు చేయటంలో వాడతారు. ఆ ఔషధం తయారు చేయటం కోసం ఆ కాయలు కొందామని నగరం వెళ్ళాను. అక్కడ ఎంత ధర చెప్తున్నారో తెలుసా? ఒక్కొక్క కాయి ఐదు వరహాలంట. నేనేమో అంత చెల్లించుకోలేను. ఇంకా ఎక్కడ తక్కువ ధరకు వస్తుందా అని ఆలోచిస్తుంటే మీ ఇల్లు గుర్తొచ్చింది బాబాయ్. మీ పెరట్లో ఆ చెట్టుని నేను చూశాను. ఇక అంతే, మన బాబాయ్ అయితే తక్కువ ధరకే ఇస్తాడు కదా అని చెప్పి నీ దగ్గరికి వచ్చాను. ఒక్కొక్క కాయి ఒక్క వరహాకి అమ్ముతావా బాబాయ్ అని అడిగాడు దేవదత్తుడు. ఏంట్రాది పిచ్చి మొక్క అనుకుంటున్నా? పిచ్చి మొక్క కాబట్టే ఇంత ఎత్తున పెరిగింది, మూడు వందల అరవై ఐదు రోజులు కాయలు కాస్తున్నాయి అనుకునేవాడిని. వీటి వల్ల అంత ఉపయోగం ఉందా? డబ్బులేమొద్దులే గాని నువ్వు కోసుకెళ్ళు, వాటిని నేనేం చేసుకుంటాను అన్నాడు గోపాల్ వర్మ. అలా అనకు బాబాయ్, నేను ఉచితంగా అయితే తీసుకోను. సర్లే అని చెప్పి నగరంలో కొంటేనేమో నేను బాగా నష్టపోతాను బాబాయ్, నన్ను నష్టపోమంటావా చెప్పు అన్నాడు దేవదత్తుడు. అలా కాదురా, నష్టమెందుకు, నేను ఉచితంగానే తీసుకోమంటున్నాగా అన్నాడు గోపాల్ వర్మ. నేను కాయకి ఒక్క వరహా ఇస్తానంటుంది ముందు ఆలోచన చేసే బాబాయ్. ఇక్కడ చెట్టున్నట్టు ఆ నోటా ఈ నోటా పడి ఔషధాలు తయారు చేసే వాళ్ళకి తెలిసిందనుకో, వాళ్ళొచ్చి కాయలు అడుగుతారు, మీరేమో ఉచితంగా కోసుకు వెళ్ళమని చెప్తారు. ఎవరైనా ఉచితంగా వస్తుంటే వదిలేస్తారా? రోజు వచ్చి కోసుకు వెళ్ళిపోతారు. దాంతో నేను ఔషధాలు చేసుకోవడానికి నాకు కాయలు లేకుండా పోతే అప్పుడు నేను నగరం వెళ్ళి ఒక్కొక్క కాయకి ఐదు వరహాలు చెల్లించుకుని మరీ కొనుక్కోవాల్సి వస్తుంది. అది నాకెంత నష్టం.
అందుకే ఒక వరహా ఇచ్చి కొంటానంటుంది. అలా ఒక వరహా ఇచ్చి కొంటాను కాబట్టి ఈ చెట్టు కాయని నేను ఒక వరహాకి కొంటున్నాను. ఈ చెట్టు కాయలన్నీ నాకే అమ్ముతారు, ఇంకెవరూ వీటిని కొనకూడదు అని ఒక పత్రం రాయించుకుంటాను. ఆ పత్రం ఉందనుకోండి, మీ దగ్గరికి వచ్చి ఎవ్వరూ అడగరు. ఎవరన్నా అడిగినా మీరు వాళ్ళకి ఇవ్వరు. అప్పుడు ఈ చెట్టు కాయలన్నీ నావే. దాంతో ఒక్క కాయకి ఐదు వరహాలు పెట్టాల్సింది ఒక వరహానే పెట్టడం వల్ల నాకెంత లాభం వస్తుంది? ఇదంతా ఆలోచించే కాయని ఒక వరహాకి కొంటానంటుంది. మీరు కాదనకుండా ఆ కాయలన్నీ నాకు అమ్మండి అన్నాడు దేవదత్తుడు. దేవదత్తుడు చెప్పిన దానికి నవ్వేసి, సరేరా, నువ్వెలా అంటే అలాగే చేద్దాం అన్నాడు గోపాల్ వర్మ. అలా దేవదత్తుడు రోజూ కొన్ని కాయలను కొనుక్కుని వెళ్ళేవాడు. వరలక్ష్మి, మనం చేసిన సాయం ఊరికే పోలేదే. ఇప్పుడు అవసరంలో అది ఉపయోగపడింది చూడు, దేవుడున్నాడు, ఇంకా మనకి ఏ లోటు లేదు. దేవదత్తుడు రోజూ ఆ కాయలు కోసుకు వెళతాడంటే ఆ కాయలకి డబ్బులు ఇస్తాడు కదా, ఆ డబ్బులు మనం తినడానికే కాదు, సాయం కోరి వచ్చిన వాళ్ళకి సాయం చేయడానికి కూడా సరిపోతాయి అని ఆనందంగా చెప్పాడు గోపాల్ వర్మ. అవునా అండి, ఎంత ఆనందంగా ఉందో అని ఆనందపడసాగింది వరలక్ష్మి. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. ఒకరోజు రామయ్య పనిమీద నగరానికి వెళ్ళగా అక్కడ ప్రతాప్ వర్మ కనిపించాడు. ఆ మాటలు ఈ మాటలు మాట్లాడుతూ, పోన్లేయ్యా, మీ ఇంట్లో ఉన్న ఔషధం మొక్క వల్ల మీ నాన్నకి ఎలాంటి లోటు లేకుండా పోయింది అని ఆ చెట్టు గురించి, తల్లిదండ్రుల యోగక్షేమాలు గురించి చెప్పి ఊరు వచ్చేశాడు. నాకు తెలియని చెట్టు మా ఇంట్లో ఏముంది, అవన్నీ పిచ్చి చెట్లే కదా. అలాగే ఔషధాల తయారీలో అలాంటి కాయలేమీ వాడరు కదా. ఇద్దరం ఒకే చాట చదివాం, ఒకేలాగా చదువుకున్నాం. కానీ నాకు తెలియనిది ఆ దేవదత్తుడికి ఎలా తెలిసింది? ఇందులో ఏదో మోసం ఉంది. ఆ కాయలతో ఔషధాలు కాదు, ఇంకేదో తయారు చేస్తారు. అవి ఎక్కువ ధర అయ్యుంటుంది. వీడు తెలివిగా మా నాన్న దగ్గర తక్కువ ధరకే కొని ఎక్కువ ధరకు అమ్ముకుంటున్నాడు. అమ్మో, ఎంత మోసం చేస్తున్నాడు. నేను ఇప్పుడే వెళ్ళి ఆ మోసాన్ని బయటపెట్టి ఆ చెట్టుకాయల్ని నేను అమ్ముకోవాలి అని అనుకుని అప్పటికప్పుడే తండ్రి వద్దకు వచ్చి, ఏం నాన్నా, ఆ చెట్టుకాయల్ని అమ్మే ముందు నీకు ఒక కొడుకున్నాడు, వాడు కూడా వైద్యుడు, వాడు కూడా ఔషధాలు తయారు చేసుకుంటాడనే జ్ఞాపకం లేదా? నీ కొడుకేమో అక్కడ అవే కాయల్ని ఐదు వరహాలకు కొంటున్నాడు, మీరిక్కడేమో వాటిని ఒక వరహాకే అమ్మేస్తున్నారు. దాని వలన మనకి ఎంత నష్టం వస్తుందో చూడండి. ఇక నుంచి ఆ కాయలన్నిటినీ నేనే కోసుకు వెళతాను, దేవదత్తుడికి ఇక అమ్మకండి అన్నాడు ప్రతాప్ వర్మ.
అలా ఎలా కుదురుతుందయ్యా, పత్రం కూడా రాయించుకున్నాడు, ఇప్పుడు అమ్మనంటే బాగోదు కదా అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు గోపాల్ వర్మ. ఏంటి, పత్రం కూడా రాయించుకున్నాడా? అంటే ఈ కాయలకి ఎక్కువ ధరే పలుకుతుంది, కోట్లు విలువ చేసే కాయలయ్యుంటాయి. అసలు ఈ కాయల్ని ఎలా అమ్ముతున్నాడు, ఏం చేస్తున్నాడు మనం రహస్యంగా తెలుసుకుని ఆ తరువాత ఈ చెట్టుకాయలన్నిటినీ నేనే స్వాధీనం చేసుకుంటాను అని అనుకుని అప్పటికి ఊరుకుని దేవదత్తుడు వచ్చి కాయలు కోసుకుని వెళ్ళగానే అతడి వెనకే రహస్యంగా వెళ్ళి దూరంగా నుంచుని చూడసాగాడు. దేవదత్తుడు కోసుకు వెళ్ళిన కాయలన్నిటినీ చెత్త కుప్ప మీద పడేశాడు. ఇదేంటి కోసుకొచ్చిన కాయలన్నిటినీ చెత్త కుప్పలో వేశాడు? నేనొచ్చి చూస్తున్నట్లు ఏమైనా గమనించాడంటావా? నాకు తెలియకూడదనే ఇలా చేసుండుంటాడు. నేనెందుకు వదిలేస్తాను? ఆ రహస్యాన్ని ఇప్పుడే బయట పెట్టిస్తాను అని అనుకుని కోపంగా దేవదత్తుడి వద్దకు వెళ్ళి, ఏరా మా నాన్నని మోసం చేస్తున్నావు కదూ, వాటిని ఎక్కువ ధరకి అమ్ముకుంటూ మా నాన్నకి తక్కువ ధరే చెల్లిస్తున్నావు కదూ, అసలు వాటితో ఏం చేస్తున్నావురా, నన్ను చూసే కదూ వాటిని చెత్త కుప్పలో పడేశావు అని నిలదీసి అడిగాడు ప్రతాప్ వర్మ. ఏంటి, మీ నాన్నని నేను మోసం చేస్తున్నానా? అవి ఎక్కువ ధర పలికే కాయలా? నువ్వు చదువుకోలేదా? నువ్వు కూడా చదివావుగా, ఆ కాయల వల్ల ఏమైనా ఉపయోగం ఉంటుందా అన్నాడు దేవదత్తుడు. ఔషధాల తయారీకైతే అవి ఉపయోగపడవని నాకు తెలుసు, కానీ వీటితో ఇంకేదో చేస్తున్నావు, దానికి వీటిని ఉపయోగిస్తున్నావు. నువ్వు ఏం చేస్తున్నావో చెప్తావా లేదా? లేదంటే ఊళ్ళో పెద్దలందరినీ పిలిపించి నీ బండారం బయట పెట్టించమంటావా అని కోపంగా అన్నాడు ప్రతాప్ వర్మ. ఆ పిలిపించు పిలిపించు, నా పరువేం పోదు, నేను నిజంగానే కోసుకొచ్చి ఆ చెత్త కుప్పలోనే పడేస్తున్నాను. అది చూసి ఎందుకయ్యా అలా చేస్తున్నావు అని అడుగుతారు. గోపాల్ వర్మ గారి కొడుకు తల్లిదండ్రులను వదిలేసి తన దారి తను చూసుకున్నాడు. ఇక గోపాల్ వర్మ గారు తిండికి కూడా ఇబ్బంది పడుతున్నారు. ఆయన పది మందికి సాయం చేయటమే గాని ఎవరి వద్ద నుంచి సాయం పొందే అలవాటు లేనాయన ఆయనకి నేను వెళ్ళి డబ్బులిద్దామన్నా తీసుకోరని చెప్పి ఇలా కాయలు కొంటున్నానని అంతా చెప్పేస్తాను, అప్పుడు నీ పరువే పోతుంది అన్నాడు దేవదత్తుడు. నిజంగానే ఇంకా ఎక్కువ గొడవ చేస్తే తన తప్పే బయటపడి తన పరువే పోతుందని చెప్పి అక్కడి నుంచి మెల్లగా జారుకున్నాడు ప్రతాప్ వర్మ. ఇక దేవదత్తుడు తను పొందిన సాయానికి ప్రతిఫలంగా ప్రతిరోజు గోపాల్ వర్మ వద్ద కాయలను కొంటూ ఆయన రుణాన్ని తీర్చుకోసాగాడు. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.